నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. సమస్యలు లేని జీవితం ఉంటుందా? ఎప్పుడూ ఉండదు. ప్రతి వాళ్ళకి ప్రతిరోజు ప్రతి విషయం సమస్య. అసలు పొద్దుట లేచి పక్క దిగడం దగ్గర నుంచి అన్ని సమస్యలే. ఎందుకంటే హాయిగా ఓ ఏసీ వేసుకుని ఓ దుప్పటి కప్పుకొని రూమ్ క్లోజ్ చేసుకు పడుకుంటే వెలుతురు రాదు, హీట్ రాదు, హాయిగా నిద్రపడుతుంది. నిద్ర పట్టిన తర్వాత మంచం దిగడం సమస్య, ఎందుకంటే బద్ధకం, అదొక సమస్య. అది అయిన తర్వాత టైం పరిగెడుతూ ఉంటుంది, అదొక సమస్య. ఎందుకంటే మనం తొమ్మిది తొమ్మిదిన్నర అయ్యేసరికి ఆఫీస్కి వెళ్ళాలి. తొమ్మిదిన్నరకు ఆఫీస్కి వెళ్ళాలంటే నువ్వు ఎనిమిదిన్నరకు ఎనిమిది గంటలకు ఏ తొమ్మిది గంటలకు బయలుదేరాలి. ఈ బయలుదేరిన అరగంట ముప్పావు గంట నువ్వు ఆఫీస్కి డెస్టినేషన్కి చేరాలి. ఈలోగా ట్రాఫిక్ ఎక్కడో జామ్ అవుతూ ఉంటుంది, ఏ సిగ్నల్ పడుతుంది, మూడు సార్లు నాలుగు సార్లు ఇది అయితే కానీ ఇది సమస్య. సో అంటే మనము అట్లాగే ఆఫీస్లో మనం ఆఫీస్కి వెళ్ళగానే ఆల్రెడీ అప్పటికి వచ్చేసిన వాడు ఎవడో ఉంటాడు, లేదా రావాల్సిన వాడు టైంకి రాడు, అది ఇంకో సమస్య. అంటే you are linked at every stage, you are facing one or the other problem. కానీ are we responding in a manner it will be addressed అనేది ఇష్యూ. చాలా సందర్భాలు ఏమవుతుందంటే మనం సమస్యలకి తక్షణం ఇమ్మీడియట్ రెస్పాన్స్ ఇచ్చేస్తూ ఉంటాం, without putting much thought about it. అంటే ఆ ఏముందిలే ఇది ఇలా అంటే we are not giving we are not giving scope even to think about it. అసలు దాని గురించి ఆలోచన కూడా చెయ్యం, టక్కున రెస్పాన్స్ ఇచ్చేస్తాం. ఇచ్చేసిన సమస్య పరిష్కారం కాదు. అరే ఇది ఇలా అనుకున్నాం కదా, ఎందుకు కాలేదనుకుంటాం. That's what almost everyday life goes. కానీ సమస్యని మనం పరిష్క అంటే మనం ఎలా రెస్పాండ్ అవుతాము అనే దాని మీద సమస్య పరిష్కారం ఎప్పుడైనా అంతే. ఏ సమస్య అయినా అది పొద్దుట మంచం దిగ్గడం దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు మీరు ఏ సమస్య అయినా తీసుకోండి, how you respond అనే దాని మీద డిపెండ్ అయ్యి it will get solved, resolved the problem. మనకి అంత తీరిక, ఓపిక, సహనం ఏది ఉండదు. We are rushing rushing from the day of waking up from the bed to sleep. మొత్తం ఈ పదహారు గంటలు, పన్నెండు గంటలు, పద్నాలుగు గంటలు, whatever the time you are sparing, ఈ టైం అంతా కూడా we are rushing, rush by the day. దీంతో ఏమవుతుందంటే అసలు సమస్య ఏ సమస్య వచ్చినా దానికి రెస్పాండ్ అవ్వాల్సిన తీరులో మనం రెస్పాండ్ కావట్లేదు. రెస్పాండ్ అవ్వాల్సిన తీరులో మీరు రెస్పాండ్ అయితే ఏ సమస్య అయినా పరిష్కారం అయిపోతుంది. చూడండి, మీరు అసలు మామూలుగా ఆలోచించండి. మీకు వచ్చిన సమస్య, ఓ ఆఫీస్లో ఉద్యోగంలో ఒక బాస్తో ప్రాబ్లం ఉందనుకోండి. బాస్తో ప్రాబ్లం ఉంటే ఆ సమస్యను ఎట్లా పరిష్కరించాలి అని కనుక ఆలోచిస్తే మీకు మూడు నాలుగు ఆలోచనలు దొరుకుతాయి. ఒకటి ఉద్యోగం మారడం, లేదా the way you behave with your boss, or you you may approach his boss, I mean the boss to boss, అలాగా you can find out various solutions. But మరి the moment you are taken hard by the your boss, ఆయన కొంచెం హార్ష్గా మాట్లాడగానే మన రియాక్షన్ ఎట్లుంటుందో ముందు కోపం వచ్చేస్తుంది. అసలు వాడే సందర్భంలో రియాక్ట్ అయ్యాడు, వాడు ఎందుకు రియాక్ట్ అయ్యాడు, ఇదే అసలు ఆలోచించాం. అండ్ నిజంగా కూడా కొన్ని సందర్భాల్లో మన తప్పు ఉంటుంది. మన తప్పు ఉంటే boss, okay, whoever it is, he may not be your boss, your colleague, your junior, whoever it is, మీ దగ్గర ఒక తప్పు జరుగుతుందో దాని పరిణామాలు వాడు ఆలోచించి they may become a little bit harsh and serious. అప్పుడు కూడా మన రెస్పాన్స్ ఎలా ఉంటుందంటే అరే వీడు నన్ను అంటాడు అన్నట్టు ఉంటుంది. సో అసలు ఇష్యూ అంతా ఎక్కడొస్తుందంటే సమస్యలతో కాదు, సమస్యల విషయంలో వాటిని పరిష్కరించడానికి మనం రెస్పాండ్ అయిన తీరు మీద ఉంటుంది. So always the issue lies with how you respond. ఆ రెస్పాన్స్ కనుక మనం సరిగ్గా ఆలోచించి చెయ్యకపోతే, స్పాంటేనియస్ రెస్పాన్స్లు కాదు, spontaneous response will never address any problem, never. Spontaneous response will give a moment of protection for you. ఆ క్షణం నిన్ను నువ్వు ఇచ్చేసుకోవడానికి, సర్దుకోవడానికి, రక్షించుకోవడానికి నీకు అవకాశం ఇస్తుంది తప్పిస్తే spontaneous response will never address any problem. It's sure. So give a thought on how to respond for any problem. ఒకసారి కనుక మీరు కొంచెం కొంచెం పీస్ఫుల్గా ఆలోచించి దృష్టి పెట్టి సమస్యని ఇచ్చేసుకుంటే you can get solution. But if you respond in the moment, you will fail to address the problem totally. అప్పటికప్పుడు మీకు ఏదో పరిష్కారం ఉంది. తాత్కాలిక పరిష్కారాలు ఎప్పుడు ప్రతిదానికి దొరుకుతాయి. తాత్కాలిక పరిష్కారం దొరికింది అంటే if you got a relief temporarily అంటే దాని అర్థం ఏంటంటే the problem is coming with multifold. అంటే మీరు అడ్రస్ చేసిన ప్రాబ్లము బహుళంగా చాలా వ్యా చాలా పెద్దదే, చాలా వ్యాప్తి చెంది మళ్ళీ మీ దగ్గరికి కొట్టబోతుంది. So never give spontaneous response to any bigger problem. If you give spontaneous problem spontaneous response, you are go you are going to face it very seriously.